అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ ఏంటంటే, ఎవరైనా కష్టాల్లో ఉన్నప్పుడు మనం సహాయం చేస్తే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకి ఏ విధంగా సహాయం చేస్తారు. ఎవరైనా కష్టాల్లో నుండి మనం బయటపడేస్తే, వారిని కష్టం నుండి సులభతరం చేస్తే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనల్ని ఎలా సులభతరం చేస్తాడు. కష్టాల్లో ఉన్నప్పుడు మనకు ఏ విధంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సహాయం చేస్తాడు. ఎవరైనా కష్టాల్లో ఉన్నప్పుడు వారికి ఏదైనా మనం సహాయం చేస్తే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకి ఏ విధంగా చేస్తారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఇన్షాల్లా. ఫస్ట్ నా ఛానల్కు లైక్ చేయండి, వీడియో చాలా బాగుంటుందని నా హోప్. ఓకే, అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ప్రవచనం, ఎవరైనా ఒక ముస్లిం వ్యక్తి ప్రాపంచిక కష్టాలను దూరం చేస్తే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అతనికి ప్రళయ దినం రోజు కష్టాల నుండి దూరం చేస్తాడు. అదేవిధంగా ఎవరైనా మరొకరి కష్టాన్ని సులభతరం చేస్తారో తీర్పు దినం నాడు వారి కష్టాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సులభతరం చేస్తాడు. ఒక ముస్లిం లోపాలను కప్పిపుచ్చిన వారి లోపాలను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇహలోకంలోనూ పరలోకంలోనూ కప్పిపుచ్చుతాడు. అదేవిధంగా ఒకరు మరో ముస్లిం వ్యక్తి సహాయంలో ఉన్నంత వరకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అతని సహాయంలో ఉంటాడు. అదేవిధంగా విద్యాభ్యాసం కోసం బయలుదేరిన వారి స్వర్గ మార్గం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సులభతరం చేస్తాడు. అదేవిధంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా గృహాలైన మసీదుల్లో మదర్సాల్లో చేరి ఖురాన్ నేర్చుకోవటం, నేర్పించడం చేసే వారిపై అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రశాంతతను అవతరింపచేస్తాడు. ఇంకా దైవ కారుణ్యం వారిని ఆవరిస్తుంది. ఇంకా కారుణ్య దూతలు వారిని చుట్టుముట్టుకుని ఉంటాయి. ఇంకా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన చుట్టూ ఉన్న దైవదూతలతో వారి గురించి ప్రస్తావిస్తాడు. అదేవిధంగా సత్కార్యాలు చేయని వారికి వారి వంశం, కుటుంబం ఏమాత్రం పనికిరావు. అయితే మూడు మార్గాల ద్వారా పుణ్యం చేరుతూ ఉంటుంది. మస్జిద్ నిర్మాణం లేదా మదర్సా నిర్మాణం, బావి నిర్మాణం మొదలైనవి. రెండవది ఏంటంటే విద్య నేర్పించడం, పుస్తకాలు వ్రాయడం, బోధించడం. మూడవది ఏంటంటే ఉత్తమ సంతానం, తల్లిదండ్రుల మరణానంతరం వారి గురించి ప్రార్థించడం జరిగే వారికి పుణ్యాలు లభిస్తాయి అన్నట్టు. అయితే ఎవరైనా కష్టాల్లో ఉన్నప్పుడు మనం సహాయం చేస్తే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రళయ దినం రోజు మనకు సహాయం చేస్తాడు. ఎంత గొప్ప మాట, సుబ్హానల్లా, మాషా అల్లా. ఎవరైనా కష్టాల్లో ఉన్నప్పుడు మనం సహాయం చేస్తున్నామా? సొంత తోబుట్టువులు కష్టంలో ఉంటే కూడా మనం వారికి కనీసం డబ్బు సహాయం చేయకపోయినా మాట సహాయం కూడా చేస్తలేము. కాస్త వారికి మనోధైర్యాన్ని కూడా ఇస్తలేము. వాళ్ళు కష్టంలో ఉన్నప్పుడు వారి దగ్గరికి వెళ్ళి పలకరిస్తున్నామా? వారికి ధైర్యం చెప్తున్నామా? వారితో మాట్లాడుతున్నామా? వారికి ఎంతో మనోధైర్యాన్ని మనం ఇస్తున్నామా? ఇవ్వడం లేదు. ఏం చేస్తున్నాం? కనీసం ఫోన్ చేస్తే కూడా లిఫ్ట్ చేయని పరిస్థితులు వచ్చాయి ఇప్పుడు. అక్క, అన్నయ్య అని కష్టం వచ్చింది అని ఫోన్ చేస్తే కూడా రెస్పాన్స్ అవ్వట్లేదు కొందరు. అలాంటి దీనస్థితిలో ఉన్నాం మనము. మన తోబుట్టుల కష్టం వస్తే కూడా మనం రెస్పాండ్ అవ్వట్లేదు. వారిని కష్టాల నుండి సులభతరం చేయాలి. వీలైతే వాళ్ళని కష్టాల నుండి బయటకు తీయాలి. వాళ్ళకు మనోధైర్యాన్ని ఇవ్వాలి. నీకు నేనున్నాను అనే భరోసా కల్పించాలి. అప్పుడే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనల్ని కూడా ప్రళయ దినం రోజు కష్టంలో నుండి బయటకు పడేస్తాడు. సరేనా? ఇంకా ఏంటంటే, ఎవరైనా విద్యాభ్యాసం కోసం మదర్సాలకు కానీ చదువుకోవడానికి వస్తే వారికి మనం నేర్పించే ప్రయత్నం చేయాలి. మన సంతానానికి, మన పిల్లలకి అరబీ చదివిపిస్తే, నేర్పిస్తే, వారికి మంచిగా ఖురాన్ షరీఫ్ నేర్పిస్తే, నమాజ్ తరీకాలో ఉంచిపిస్తే మరణాంతర పుణ్యం కూడా లభిస్తుంది. మన పిల్లలకి మనం విద్యాబుద్ధులు ఇస్లాం పరంగా నేర్పించాలి. అది తప్పనిసరిగా మనకు విధి. అంతకన్నా సంతోషకరమైన వార్త మరొకటి లేదు. ఎందుకంటే మనం చనిపోయిన తర్వాత కూడా మనకు పుణ్యం వస్తాయి అంటే ఇంతకన్నా శుభవార్త ఇంకేమైనా ఉందా? బావిలు తవ్వించినా, మదర్సాలు కట్టించినా, మసీదులు కట్టించినా కూడా మరణానంతరం పుణ్యాలు పడుతూనే ఉంటాయి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.